మీరు మీ అమ్మాయికి వివాహం చేసి పంపించి తను అక్కడ తన జీవితం సంతోషంగా గడపాలని కోరుకుంటే గనక భర్తని నీ చేతుల్లో ఉంచుకోవాలనే ఉపదేశాలు మానేసి అత్తామామల్ని నీ చేతిలో ఉంచుకొని చెప్పి చూడండి ఒకసారి. అప్పుడు చూడండి సంతోషంగా జీవితం ఉంటుంది. ఎందుకంటే ఈవిడెళ్ళి అత్తని సంతోషంగా చూసుకుంటుంది, మామని సంతోషంగా చూసుకుంటుంది. ఇలా గనక ఉంటే ఏం జరుగుతుంది? ఉద్యోగం నుంచి వచ్చినటువంటి భర్త ఈ అమ్మాయి తన అమ్మా నాన్నలతో సంతోషంగా ఉండడం చూసి తను కూడా చాలా సంతోషపడతాడు. ఆహా, తను మా అమ్మా నాన్నల్ని చాలా సంతోషంగా చూసుకుంటుంది అనుకుంటాడు. ఆ విధంగా కాస్త ట్రెండ్ మార్చి చూడండి, మీ జీవితంలో సంతోషం ఉండి తీరుతుంది. సపత్ని యోగం అది గనక మీ జీవితంలో ఉండి ఉంటే దానికి మీరు పరిహారం చేసుకోవాలి. బహుభార్యా యోగం అది ఉన్నా కూడా మీరు పరిహారం చేసుకోవాలి. పునర్వివాహ యోగం అది ఉన్నా కూడా మీరు పరిహారం చేసుకోవాలి. ఈ పునర్వివాహ యోగం అనేటువంటిది ఎటువంటిది అంటే గొడవలతో కూడిపోవటం. దీని కొరకు జాతకంలో